పండరీపురం అనే గ్రామంలో సాంబయ్య అనే కుమ్మరి ఉండేవాడు. కులవృత్తిని నమ్ముకొని తన ఇంటి వద్దనే కుండలు తయారు చేసి అమ్ముతూ జీవనం కొనసాగించేవాడు. సాంబయ్యకు శివుడు, వెంకన్న అనే ఇద్దరు కొడుకులు ఉండేవారు. శివుడు పెద్దవాడు కాగా వెంకన్న రెండవవాడు. శివుడు పట్టణంలో ఉద్యోగం చేస్తూ ఉండగా వెంకన్న తండ్రి దగ్గరే ఉంటూ తమ కులవృత్తిని నేర్చుకుంటూ తండ్రికి సాయంగా ఉండేవాడు. శివుడు అప్పుడప్పుడు పండరీపురానికి వచ్చి తండ్రిని తమ్ముణ్ణి చూసి వారి ఆర్థిక అవసరాల కోసం సొమ్ము ఇచ్చి వెళ్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకరోజు సాంబయ్య శివుడి కోసం పట్నం వెళ్ళవలసి వస్తుంది. కాని కొనుగోలుదారుల కోసం తయారు చేయవలసిన కుండలు ఎక్కువగా ఉన్నందున చిన్న కొడుకు వెంకన్నకి ఆ బాధ్యత అప్పగిస్తాడు.
వెంకన్నన్నయ్య మొన్న వచ్చినప్పుడు ఆఫీస్కు సంబంధించిన పత్రాలు ఇక్కడే వదిలేశాడంట. వాటిని వెంటనే తీసుకురమ్మని మన పక్కింటి ధర్మయ్య ద్వారా కబురు పంపాడు. నేను వెళదామంటే ఇదిగో చూస్తున్నావు కదా, చాలా పని ఉంది. రేపటిలోగా వంద కుండలను తయారు చేసి ఇస్తానని భుజంగం గారికి మాటిచ్చాను. అందుకే నువ్వెళ్ళి అన్నయ్యకి ఈ పత్రాలు అందజేసిరా.
అలాగే నాన్న, కానీ మీరు పని ఒత్తిడిలో పడి వేళకు అన్నం తిని మాత్రలు వేసుకోవడం మర్చిపోకండి. నేను అన్నయ్యకి పత్రాలు ఇచ్చేసి త్వరగా వచ్చేస్తా.
అంటూ వెంకన్న వెంటనే ఆ పత్రాలను తీసుకుని పట్టణానికి బయలుదేరుతాడు. వెంకన్న వెళ్ళిన కాసేపటికి పని చేసుకుంటున్న సాంబయ్యకు తీవ్రమైన గుండెపోటు రావడంతో చాలా బాధపడతాడు. వెంకన్న తిరిగి వచ్చేదాకా తాను ప్రాణాలతో ఉండలేననిపించి తన ఎదురింటిలో ఉన్న షావుకారు భూషయ్య గారిని పిలిపించి అతనికి ఒక ఎర్రని సంచి ఇస్తూ,
భూషయ్య, నాకు తీవ్రమైన గుండెపోటు వస్తుంది. నాకొక సహాయం చేసి పెట్టవా? ఆ ఉన్నట్టుండి గుండె నొప్పి అంత ఎక్కువగా ఎందుకొస్తుంది సాంబయ్య? ఆ, నాకు ఇదివరకు నుంచే గుండె వ్యాధి ఉంది. గతంలో ఆపరేషన్ చేయించుకోమని వైద్యులు హెచ్చరించినా నేను తేలికగా తీసుకున్నాను. ఇదిగో ఇప్పుడు ప్రాణాల మీదకు వచ్చింది. నువ్వేం కంగారు పడకు సాంబయ్య, ఆసుపత్రికి వెళ్దాం పదా. నేను ఎక్కువసేపు బతకనని నాకు తెలిసిపోతుంది భూషయ్య. సమయానికి నా ఇద్దరు కొడుకులు కూడా నా దగ్గర లేరు. నాకొక సహాయం చేసి పెట్టవా? ఏంటో చెప్పు సాంబయ్య, తప్పకుండా చేస్తాను. ఇదిగో ఈ ఎర్ర సంచిలో ఐదు వేల రూపాయలున్నాయి. వీటిని నా కొడుకులకిచ్చి వారికి సమానంగా పంచు. ఈ సొమ్ముతో వాళ్ళు సోమరులైపోకుండా సుఖంగా బాధ్యతగా బతికేటట్టు నువ్వే చూడాలి.
ఎంత మాట సాంబయ్య, దీని గురించి నువ్వు ప్రత్యేకంగా చెప్పాలా? వాళ్ళు కూడా నాకు బిడ్డల్లాంటి వాళ్లే. నీ చివరి కోరికను నేను తీర్చుతాను
అంటూ సాంబయ్య దగ్గర డబ్బు సంచి తీసుకున్న భూషయ్య తన ఇంట్లో భద్రంగా దాచి వచ్చేసరికి సాంబయ్య ఊపిరి వదిలేస్తాడు. భూషయ్య పట్నంలో ఉన్న సాంబయ్య కొడుకులకు కబురంపుతాడు. విషయం తెలుసుకున్న శివుడు వెంకన్నలు బరువెక్కిన హృదయంతో హుటాహుటిన వచ్చి తండ్రిని చూసి బోరున విలపిస్తారు. తండ్రికి అంత్యక్రియలు నిర్వహించి తరువాత ఇంటికి వచ్చిన శివుడికి అలమారాలో ఒక చీటీ కనపడుతుంది. ఆ చీటీ తీసిన శివుడు చదువుతూ,
శివుడు, వెంకన్న, మీరు వచ్చేటప్పటికి నేను ఉండకపోవచ్చు. నేను లేకపోయినా మీరు కలిసిమెలిసి ఉండాలి. మంచి జీవితాన్ని కొనసాగించాలి. శివుడు, తమ్ముడిని బాగా చూసుకో. ఒరే వెంకన్న, అన్నయ్య మాటకు ఎదురు చెప్పకు. నా తర్వాత అన్నయ్య నీకు నాన్నతో సమానం. నేను నేను చాలా కాలంగా కుండలు అమ్మి కష్టపడి సంపాదించిన డబ్బు ఐదు వేల రూపాయలను ఎర్రటి సంచిలో పెట్టి షావుకారు భూషయ్య గారికి ఇస్తున్నాను. మీరు ఆయన సలహా ప్రకారం ఈ సొమ్మును వినియోగించుకుని సోమరులు కాకుండా కష్టపడి పని చేసుకుంటూ సుఖంగా బతకండి.
తండ్రి రాసిన చీటీని చదివిన శివుడు,
తమ్ముడు, నాన్న మన కోసం దాచిన సొమ్మును షావుకారు భూషయ్యకు ఇచ్చారంట.
మరి అదేంటన్నయ్యా, ఆ భూషయ్య ఆ విషయం గురించి ఏమీ చెప్పలేదు?
ఏమోలే, నాన్నకిలా జరిగింది కదా, పరిస్థితులన్నీ చక్కబడిన తరువాత చెబుదామనుకున్నాడేమో.
అదేం కాదులే, ఆ భూషయ్యకి అసలే డబ్బు పిచ్చని ఊరంతా అనుకుంటారు. ఎందుకన్నా మంచిది, ఇప్పుడే వెళ్ళి అసలు విషయం తెలుసుకోవచ్చు పద.
తమ్ముడు చెప్పిన మాట కూడా నిజమే కదా అనిపించి అన్నదమ్ములిద్దరూ కలిసి భూషయ్య ఇంటికి వెళ్తారు. తండ్రి రాసిన ఆ చీటీని భూషయ్యకు చూపించి,
భూషయ్య గారు, ఇది మా నాన్న కన్నుమూసే కొద్ది సమయానికి ముందు రాసిన చీటి. ఇందులో మాకు ఇమ్మని ఐదు వేల రూపాయలున్న ఎర్రసంచిని మీకిచ్చినట్టు రాసి ఉంది.
ఆ విషయం మాకు తెలియకుండా ఎందుకు దాచిపెట్టారు?
అన్నదమ్ములు కంఠం పెంచి కోపంతో అడగడంతో భయపడిన భూషయ్య జాలి నటిస్తూ,
ఆ, పాపం మీ తండ్రి నాకు డబ్బు అయితే ఇద్దామనుకున్నాడు కాబోలు. కాని ఇచ్చే లోపులోనే ఆ యమధర్మరాజు ఆయన్ని తీసుకుని వెళ్ళిపోయాడు. ఇల్లంతా జాగ్రత్తగా వెతకండి బాబు. మీ తండ్రి దాచిన సొమ్ము ఎక్కడో ఒకచోట దొరుకుతుంది.
ఎందుకన్నా మంచిదని ఒకరి మీద నింద మోపే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోవాలని అనిపించి ఇంటికి వెళ్ళి మొత్తం వెతికినా ఏమీ కనిపించకపోవడంతో జిత్తులమారి నక్క వంటి భూషయ్య దుర్గుణం గురించి తెలిసిన అన్నదమ్ములు భూషయ్య అసత్యం చెబుతున్నాడని గ్రహించారు. కాని నిరూపించేందుకు ఎటువంటి ఆధారాలు లేకపోవడం అక్కడి నుంచి వచ్చిన అన్నదమ్ములకు స్నేహితుడైన సాయి కనపడతాడు
విషయం తెలిసిందిరా. మీ నాన్నగారికి ఇలా జరగడం చాలా బాధాకరం. అసలు ఉన్నట్టుండి గుండెపోటు ఎలా వచ్చిందో?
ఏమోరా సాయి, సమయానికి మా తమ్ముడు వెంకన్న కూడా ఊళ్ళో లేడు. నా కోసం పట్నానికి వచ్చాడు.
పోనీ షావుకారు భూషయ్య గారికి తెలుస్తుంది కదా, ఏమైందో అడగకపోయారా?
మా నాన్న గురించి ఆయనకెలా తెలుస్తుంది?
ఆ రోజు మీ నాన్న భూషయ్య గారింటికి వెళ్ళడం నేను చూశాను. ఖాళీ చేతులతో మీ ఇంటికి వెళ్ళిన భూషయ్య బయటకు వచ్చేటప్పుడు ఒక సంచితో వచ్చాడు. మళ్ళా మీ ఇంటికి వెళ్ళేటప్పుడు చేతిలో సంచి లేదు. అప్పటికే నేను ఆ సంచి ఏమిటా అని అడిగితే భూషయ్యకు గుండెపోటు వచ్చిందని, ఇందులో బీరువా తాళాలున్నాయని, అవి తన కొడుకులకు ఇవ్వమని ఇచ్చాడని అన్నాడు.
అంటే ఆ సొమ్ముని ఖచ్చితంగా భూషయ్య మాయం చేశాడన్నమాట. పద, భూషయ్య సంచితో వెళ్లడం నువ్వు చూశావు కదా, అందుకు నువ్వే సాక్ష్యం.
తమ్ముడు, ఈ సాయి మన స్నేహితుడని ఊరంతా తెలుసు. ఇప్పుడు సాయి నిజం చెప్పినా మన స్నేహం కారణంగా అబద్ధం చెబుతున్నాడని అంటారు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, మోసాన్ని మోసంతోనే బయటపెట్టాలి
అని భావించిన అన్నదమ్ములు ఒక పథకం వేసి భూషయ్యకు గుణపాఠం చెప్పాలనుకుంటారు. వెంటనే భూషయ్య ఇంటికి వెళ్ళి,
మీరు చెప్పింది నిజమే భూషయ్య గారు. మా నాన్నకు మతిమరుపు కూడా ఉంది. ఆ సొమ్ము ఎవరికో ఇచ్చి మీకిచ్చానని చీటీలో రాసుంటాడు. నిజం తెలుసుకోకుండా మిమ్మల్ని అన్ని మాటలు అన్నందుకు క్షమించండి. మేమిద్దరం ఎప్పటికీ కలిసే ఉండాలని మా నాన్న ఎప్పుడూ అనుకునేవాడు. ఇప్పుడు మాకు పెద్ద దిక్కు లేకుండా పోయింది. మీరే మా మంచి చెడ్డా చూసుకోవాలి. మా తమ్ముడికి కుమ్మరి పని తప్ప వేరే పనేదీ రాదు. అందుకే ఇక్కడే ఉంటూ కుమ్మరి పని చేసుకుంటానంటున్నాడు. మా నాన్న కోరిక ప్రకారం నేనా వాణ్ణి ఒంటరిగా విడిచిపోలేను. మీరే దయతలిచి నాక్కూడా ఇక్కడే పొట్టపోసుకునే మార్గమేదన్నా చూపండి.
మీ తండ్రి కూడా నాకు అదే చెప్పాడు కనుక నువ్వు పట్నంలో లెక్కలు చూసుకునే పని చేస్తున్నావు కనుక నువ్వు మా ఇంట్లోనే ఉండి మా ఇంటి జమా ఖర్చులు చూస్తూ నా దగ్గరే పని చెయ్యి.
అప్పటి నుంచి శివుడు భూషయ్య ఇంట్లో ఉంటూ లెక్కాపత్రాలు చూసుకుంటూ ఇంట్లో వారందరికీ విశ్వాసపాత్రుడిగా మారాడు. ఆర్థిక వ్యవహారాలే కాకుండా ఇంట్లో ఏ పనైనా చేస్తూ కుటుంబంలో ఒకడిగా కలిసిపోయాడు. ఈ క్రమంలో భూషయ్య ఆర్థిక స్థితి, ఆస్తి వివరాలు అన్నీ తెలుసుకోసాగాడు. ఇదిలా ఉండగా ఇంట్లోని వరండాలో ఉన్న ఒక భోషాణం పెట్టెను ఎప్పుడూ గమనిస్తూ ఉండేవాడు శివుడు. నలుగురూ తిరిగే చోట ఆ భోషాణం పెట్టె ఉంచడం వల్ల అందులో విలువైన వస్తువులు ఏవీ ఉండవని ఉపయోగం లేని పెట్టెగా భావించేవారు. అంతేకాకుండా అది నిరుపయోగమైనదన్నట్లుగా మాసిన గుడ్డలను దానిపై ఉంచేవారు. ఉండబట్టలేక ఒకరోజు శివుడు,
అయ్యా, నేను వచ్చినప్పటి నుండి చూస్తున్నాను. మన ఇంటి వరండాలో ఉన్న ఆ భోషాణం పెట్టె చాలా అందంగా ఉంది. అందులో ఏమైనా విలువైన వస్తువులు ఉన్నాయా? అంత అందంగా ఉన్న పెట్టెపై పాత బట్టలు ఎందుకు ఉంచారు?
<laughs> నీకు కూడా అలాగే అనిపించింది కదా? ఆ పెట్టె మా పూర్వీకుల కాలం నాటి వస్తువు. బయట పాడేయడమో వేరొకరు ఇచ్చేయడమో ఇష్టం లేక అలా పాతబట్టలు వేసుకునేందుకైనా ఉపయోగపడుతుందని అలంకారంగా ఇంట్లో ఉంచానంతే. నువ్వు దాని గురించి ఆలోచించకుండా నీ పని చూసుకో
అని ఆ భోషాణం పెట్టె గురించి మాట దాటవేసిన భూషయ్యను చూసి శివుడులో ఎక్కడో అనుమానం ఎక్కువైంది. ఆ పెట్టెలో ఏదో రహస్యం ఉందని భూషయ్య ఆ విషయం చెప్పటం లేదని అనుకుని ఆ గుట్టు ఏంటో తెలుసుకోవాలని కంకణం కట్టుకున్నాడు. ఆ రోజు రాత్రి ఎవరికీ తెలియకుండా వరండాలోనే ఓ మూల దాక్కున్నాడు. ఎప్పటిలాగే రాత్రి అందరూ పడుకున్న తరువాత భోషాణమున్న గదిలోకి వెళ్ళిన భూషయ్య ఆ పెట్టె తెరిచి అందులో ఒక సంచి పెట్టి మెల్లగా అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. భూషయ్య వెళ్ళిన తరువాత శివుడు భోషాణం తెరిచి చూడగా అందులో ఆభరణాలు, సొమ్ము దండిగా ఉండడంతో పాటు వాళ్ల నాన్న ఇచ్చిన ఐదు వేల రూపాయలు ఉన్న ఎర్రటి సంచి కూడా అందులోనే కనపడుతుంది.
అమ్మ భూషయ్య, మా నాన్న మాకిచ్చిన సొమ్మును కూడా దోచేశావన్నమాట. అంటే మా స్నేహితుడు చెప్పింది నిజమే. నిన్ను పట్టించడానికి ఈ సంచి చాలు. కాని ఈ భోషాణంలో ఊళ్ళో వాళ్ళలో చాలామంది కష్టార్జితం ఉంది. వాళ్లకు కూడా ఈ సొమ్మును అందజేయాలి.
అని ఒక ఉపాయం ఆలోచించి భోషాణం పెట్టెను నాలుగు వైపులా కొలిచి ఆ కొలతలు కొలుచుకుని వెళ్ళిపోతాడు. కొన్ని రోజుల తరువాత ఒకరోజు అర్ధరాత్రి వేళ భూషయ్య ఇంటి తలుపు తట్టడంతో గాఢ నిద్రలో ఉన్న భూషయ్య తలుపు తీస్తాడు. ఎదురుగా ఖరీదైన సాంప్రదాయ వస్త్రధారణతో ఒంటి నిండా బంగారు నగలు ధరించిన యువరాజు, అతని వెనుక ఇద్దరు భటులు ఉంటారు.
ఇంత అర్ధరాత్రి వేళలో మీకు నిద్రాభంగం కలిగించినందుకు నన్ను క్షమించాలి. ఈ ప్రాంతంలో మిమ్మల్ని మించిన ధనికుడు మంచివాడు లేడని మేం విన్నాం. మాది పొరుగు రాజ్యం. మేము వేరే రాజ్యానికి వెళ్ళి వస్తుండగా మార్గమధ్యలో అకస్మాత్తుగా దొంగలు దాడి చేశారు. వారి నుంచి తప్పించుకునే క్రమంలో నేను కొంత సొత్తు పోగొట్టుకుని మిగిలిన స్వర్ణాభరణాలను దక్కించుకుని బయటపడ్డాను. ఈ నగలన్నీ ఇదిగో ఈ నీలం వస్త్రం కప్పిన పెట్టెలో ఉన్నాయి. దాన్ని మీ వద్ద భద్రపరిచినట్లయితే మేము మళ్ళా వచ్చి దానిని తీసుకుని వెళ్ళిపోతాను. మీరు ఈ సహాయం చేసినట్టయితే మీ ఉపకారం ఎప్పటికీ మర్చిపోను.
మా తండ్రి గారికి మీకు ఘన సన్మానం చేయిస్తాను. మేము మళ్ళీ వచ్చే వరకు ఈ పెట్టెను దాచి ఉంచగలరని మా మనవి. ఎంత మాట! సాక్షాత్తు యువరాజు వారే వచ్చి మమ్మల్ని సహాయం అడుగుతుంటే నిజంగా ఇదంతా ఒక కలలా ఉంది. మీ పెట్టెకేం పర్వాలేదు, నేను భద్రంగా చూసుకుంటాను. మీరు ధైర్యంగా వెళ్ళిరండి.
అని భూషయ్య చెప్పడంతో ఆ పెట్టెను భటులు వరండాలోని భోషాణం పెట్టె పక్కనే పెట్టి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తరువాత ఆ పెట్టె మీద ఉన్న నీలం గుడ్డను తీసి చూడంగానే అచ్చు తన భోషాణం పెట్టెను పోలి ఉంటుంది. అందులో ఎన్ని ఆభరణాలున్నాయో చూద్దామనే ఆశతో భోషాణం తెరవబోయేందుకు భూషయ్య ప్రయత్నించగా ఏదో చప్పుడు వినపడ్డంతో భయపడి ఆ భోషాణం పెట్టెపై ఉన్న నీలం వస్త్రాన్ని మళ్లీ దానిపైనే పెట్టి అక్కడ్నుంచి వెళ్ళిపోయి పడుకుండిపోతాడు. కాసేపటికి ఆ పెట్టెలో నుంచి బయటికి వచ్చిన శివుడు తమ్ముడు వెంకన్న భూషయ్య పెట్టెపై ఉంచిన పాత బట్టలను యువరాజు ఇచ్చిన పెట్టెపై, యువరాజు ఇచ్చిన పెట్టెపై ఉన్న నీలం గుడ్డను భూషయ్య పెట్టెపై పెట్టేసి దొడ్డిదారిన బయటికి వెళ్ళిపోతాడు. మరో గంట గడిచిన తర్వాత మరోసారి తలుపు కొట్టిన శబ్దం వినపడుతుంది భూషయ్యకి. ఆ యువరాజు ఇప్పుడే కదా వెళ్ళాడు, మళ్ళీ అప్పుడే వచ్చేశాడా అంటూ నిద్రమత్తులో తలుపు తీస్తాడు. ఎదురుగా ఉన్న భటులను చూసి,
ఆ, ఎవరు మీరు? ఇంత రాత్రివేళ మా ఇంటి తలుపు కొట్టారెందుకు?
ప్రశ్నలడగవలసింది నువ్వు కాదు, నేను. చెప్పు, ఇంతకు ముందు పొరుగు రాజ్యం యువరాజు పేరుతో ఒక దొంగ మీ ఇంటికి వచ్చి రెండు భోషాణం పెట్టెలు మీ ఇంట దాచినట్టు తెలిసింది. వాణ్ణి అలాగే ఆ రెండు భోషాణం పెట్టెలను వెతికి పట్టుకోమని కొత్త రాజుగారు ఆదేశించారు. అలాగే ఆ దొంగకు సహకరించిన నిన్ను రాజ్యానికి ఈడ్చుకురమ్మన్నారు
అని భటుడు పరుషంగా మాట్లాడి భూషయ్యను భయపెట్టడంతో భూషయ్య వణికిపోతూ,
అయ్యా, నాకు ఈ గొడవతో ఎటువంటి సంబంధం లేదయ్యా. అతను దొంగని నాకు సత్యప్రమాణంగా తెలియదు. ఆపదలో ఉన్నానంటే సహాయం చేశానంతే. పైగా అతను తెచ్చింది ఒక భోషాణం పెట్టె మాత్రమే, రెండు కాదు. అతనిచ్చిన పెట్టెలో ఏమున్నాయో కూడా నాకు తెలియదు.
మరి అక్కడ రెండు భోషాణం పెట్టెలు ఉన్నాయి కదా.
అది మా పూర్వీకుల నుంచి ఉన్న భోషాణం పెట్టె.
నీ మాటలు నమ్ముతున్నాను, కానీ వీటిలో యువరాజు తెచ్చిన పెట్టె ఏదో ఎలా గుర్తించడం?
ఇదిగోండి, ఆ పాత బట్టలు ఉన్న పెట్టె నాది. అదిగో ఆ నీలంగుడ్డ ఉన్న పెట్టె యువరాజు ఇచ్చినది. నన్ను నమ్మండి, కావాలంటే మీరే తెరిచి చూసుకోండి.
భటుడు పక్కపక్కనే ఉన్న రెండు భోషాణం పెట్టెలను చూసి
నువ్వు పెద్ద మనిషివి కాబట్టి నీ మీద గౌరవం ఉంచి వాటిని తెరిచి చూడకుండా నువ్వు చెప్పినట్టే ఈ నీలంగుడ్డ ఉన్న భోషాణం పెట్టెను తీసుకువెళ్తున్నాను.
అని భటులను పిలిపించి నీలం గుడ్డ ఉన్న భోషాణం పెట్టెను తీసుకుని వెళ్ళిపోతారు భటులు. చాలాసేపటి తరువాత తేరుకున్న భూషయ్య పెద్ద ప్రమాదం తప్పిందనుకుంటూ భోషాణం పెట్టె మూత తీయగా అందులో ఏమీ లేకపోయేసరికి మూర్ఛపోయినంత పనవుతుంది భూషయ్యకు. అలా బాధపడుతూ ఉండగానే తెల్లారిపోతుంది. ఉదయం ఏమీ తెలియనట్టుగా భూషయ్య ఇంటికి వచ్చిన శివుడు జరిగిన విషయం తెలుసుకుని,
నేను ఎప్పటి నుండో అడుగుతున్నాను అందులో ఏముంది అని. అడిగినప్పుడల్లా నన్నేదో దొంగగా చూశారు. ఇప్పుడు ఏమైంది? వాళ్ళని వీళ్ళని దోచుకుని దాచుకున్న సొమ్మంతా దొంగల పాలైంది. అయినా మీ వెరితనం కాకపోతే ఈ రోజుల్లో రాజులు రాజ్యాలు ఎక్కడున్నాయండి?
ఏమోరా శివుడు, వాడి ఒంటిపై ఉన్న బంగారం చూసి నిజంగానే రాజులా అనిపించాడు. అందుకే ఈ రోజుల్లో రాజ్యాలుంటాయనే దాని గురించి అస్సలు ఆలోచించలేదురా.
అవునులే, పోయే కాలం వస్తే ఎవరేం చేయగలరు గాని కాలం కలిసి రాకపోతే పామే తాడై కరుస్తాదంట. మీ దగ్గరున్న డబ్బులన్నీ పోయాక ఇక నేను మీ ఇంటి జమా ఖర్చులేం చూసేది?
అంటూ అక్కడి నుంచి వచ్చేసిన శివుడు భూషయ్యకు గుణపాఠం చెప్పేందుకు సహకరించిన యువరాజుగా నటించిన గ్రామస్తుడు రాఘవని, ఆ తరువాత వచ్చి భటుడిగా నటించిన కొండయ్యను మెచ్చుకుని వాళ్ల దగ్గర కూడా అధిక వడ్డీ ఆశ చూపి తనఖా పెట్టుకున్న వారి ఇంటి పత్రాలను ఆ పెట్టెలో నుంచి తీసి వారికి అప్పగించేస్తారు అన్నాదమ్ములు శివుడు వెంకన్న. అలాగే భూషయ్య దగ్గరున్న ఊళ్ళో వాళ్ల సొమ్మును కూడా ఎవరికి ఇవ్వవలసినవి వాళ్లకు అప్పగించేసి ఇక వారి తండ్రి ఇచ్చిన ఐదు వేల రూపాయల సొమ్ముతో శివుడు వెంకన్న వ్యాపారం చేసుకుంటూ తండ్రి కోరిక ప్రకారం కలిసి జీవిస్తారు.